మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చూస్తున్నటువంటి మొక్క చాలా మంచిదైనటువంటి మొక్క. సాధారణంగా కాలవల దగ్గర అలాగే కొద్దిగా నీరు నిల్వ ఉండేటువంటి ప్రాంతాలలో పెరిగేటువంటి తీగ జాతికి చెందినటువంటి తూటుకూర జాతికి చెందినటువంటి మొక్కలలో ఒక మొక్క మనకి బాలబందకాడ. దీనినే చెవుల పిల్లి తీగ అని కూడా పిలుస్తుంటాము. మరి ఈ చెవుల పిల్లి తీగ యొక్క ఔషధ గుణాల గురించి చెప్పుకునే ముందు దీని యొక్క రుచి కారపు రుచి, ఉష్ణవీర్యాన్ని కలిగి ఉంటుంది, కటు విపాకాన్ని కలిగి ఉంటుంది, కొద్దిగా వగరు రుచిని కూడా కలిగి ఉంటుంది. తీగ జాతికి చెందినటువంటి ఈ మొక్క యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా దీని యొక్క ఆకుని శుభ్రంగా దంచి కషాయం చేసుకుని లోనికి తాగినట్లయితే జలోదరము లాంటి రోగాలు, అలాగే పొట్ట అధికంగా ఉన్నటువంటి రోగాలలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జలోదరం మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది. మరి ఇదే ఆకు పసరు క్వాదాన్ని కానీ లేదా కషాయాన్ని కానీ కొద్దిగా పంచదార కలుపుకొని కనుక తీసుకున్నట్లయితే మేహము అనేటువంటిది తగ్గుతుంది. ఎవరైతే ఈ యొక్క బాలబందకాడ యొక్క రసాన్ని లేదా క్వాదాన్ని లేదా కషాయాన్ని పుచ్చుకుంటారో వారికి మూత్రం ధారాళంగా వెళ్తూ ఉంటుంది, మూత్రకృచ్ఛ రోగం అనేటువంటిది తగ్గుతుంది. అంతేకాకుండా ఇది శోధ అంటే శరీరం అంతా నీరు పట్టినప్పుడు ఆ నీటిని కూడా బయటికి పంపించేటువంటి గుణం కలిగినటువంటిది. చాలామందికి మోకాళ్ళ నొప్పులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి వాళ్ళు ఈ బాలబంద కాడని శుభ్రంగా దంచి ఆముదంలో కానీ నువ్వుల నూనెలో కానీ బాగా భర్జన చేసి ఆ నూనెను మాత్రం పైన, అంటే ఎక్కడైతే మనకి కీళ్ళ నొప్పులు ఉన్నాయో ఆ ప్రాంతంలో కనుక పైపోతగా లేపు చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే కీళ్ళ నొప్పులు అనేటువంటివి తగ్గుతాయి. మరి చాలా అద్భుతమైనటువంటి ఇంకొక యోగం మనం చూద్దాం. ఇది చాలా అనుభవపూర్వకమైనటువంటి యోగం. అదేంటంటే బాలబంద కాడ అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? పిల్లలకి శ్లేష్మ సంబంధమైనటువంటి రోగాలు వస్తాయి కదా, అలా రోగాలు వచ్చేటువంటి వాళ్ళు ఈ బాలబంద కాడ తెంపగా వచ్చేటువంటి పాలుని తల్లి పాలులో కలిపి కనుక పెట్టినట్లయితే ఆ శ్లేష్మ అంతా వాంతయ్యి వాళ్ళ యొక్క ఆ బంద శ్లేష్మ అనేటువంటిది తగ్గుతుందని దీనికి బాలబంద కాడ అనేటువంటి పేరు వచ్చింది. ఈ చెవులు పిల్లి కాడని కూడా దీన్నే పిలుస్తాము. మరి చూడండి, చెవులు పిల్లిలాగా ఉండేటువంటి ఆకుని కలిగి ఉంది. ఆకు చూడండి, విప్పారినటువంటి చెవి తమ్మిలాగా ఉంటుంది. ఇక్కడ పువ్వు చూసినట్లయితే మనకి గరాటు గంట ఆకృతిలో ఉంటుంది. సాధారణంగా వైలెట్ కలర్లో మనకి పువ్వు ఉంటుంది. చూడటానికి తూటుకూర పువ్వులాగా ఉంటుంది. ఆకు ఇలాగ విప్పారి రెండు కోణాలు కలిగి ఇలాగ విప్పారి ఉంటుంది. దీన్నే చెవుల పిల్లి, చెవులు పిల్లి అంటే మనం చెవులు వేసేటప్పుడు ఇలాగేస్తాము. చెవుల పిల్లి తీగని కూడా పిలుస్తుంటాము. మరి ఇక్కడ ఉండేటువంటి కాండాన్ని తుంచినట్లయితే తెల్లని పాలు వస్తాయి. చూడండి ఒకసారి, తెల్లని పాలు. బాలబందకాడ యొక్క పాలు చాలా తీక్ష్ణమైనటువంటి ఉష్ణవీర్యం కలిగినటువంటి అలాగే కారపు రుచి కలిగినటువంటి ఈ పాలు చిన్నపిల్లల యొక్క శ్లేష్మ రోగాల్లో అద్భుతంగా పనిచేస్తుందని అనుభవ వైద్యంలో రాయబడి ఉంది. చాలా తక్కువ మోతాదులో వస్తాయి. ఈ తెల్లని పాలు ఏవైతే ఉన్నాయో తల్లి పాలలో కనుక కలిపి పెడితే కనుక పిల్లల యొక్క శ్లేష్మ వ్యాధులన్నీ తగ్గుతాయి. కాబట్టి దీనికి బాలబందకాడ అనేటువంటి పేరు వచ్చింది. మరి చూశారు కదా బాలబంద తీగ యొక్క ఔషధ గుణాల గురించి. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందు ఉంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం కార్యక్రమం. నమస్కారం.